నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు ఆస్ట్రాలజర్ muralidhara sharma గారు. నమస్కారం muralidhara sharma గారు.
మహాదేవ్.
అయితే ఆ, navagraha దోషాలు అని అంటూ ఉంటారు. ఏది చూసినా కానీ మీ జాతకంలో ఈ గ్రహం బాలేదు, లేకపోతే ఈ శని వల్ల ప్రభావితం అయి ఉన్నారు, కుజ దోషం ఉంది, రాహు దోషం ఉంది, కేతు నీచంగా ఉన్నారు, ఇలా ఏవేవో చెప్తూ ఉంటారు కదా. సో మామూలుగా ఎవరికి కూడా మీలాంటి వాళ్ళకి తప్ప మాలాంటి వాళ్ళకి ఆ చాట్ ఏంటి, ఏ దోషం ఉంది అనేది తెలీదు. సో సకల దోషాలు నివారణ అవ్వాలి అని అంటే గనక నవగ్రహాలకి సంబంధించి ఏదన్నా ఒక మంచి రెమెడీ చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, సకల దోషాలు ఆ చార్ట్ అనేటువంటిది మీకు తెలుస్తుంది, మాకెట్లా తెలుస్తుంది అని. ఇక్కడ ఏం జరిగిందంటే కొందరు అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వారు డైరెక్ట్ చార్ట్స్ పంపిస్తున్నారు, నాకు ఈ దశ నడుస్తుంది ఎట్లా ఉంటుంది, గురువు నాకు ఇక్కడ ఉన్నాడు ఎట్లా ఉంటుంది. ఈ మిడిమిడి జ్ఞానము సగము.
అవును, నిజం.
ఇప్పుడు ఏదో యూట్యూబ్లో ఎక్కడనో చూసి ఇప్పుడు ఇది ఇట్లా అడిగితే అది ఇప్పుడు గురువు గారు ఉన్నారు ఉదాహరణకు, తను ఏమైతే చెప్తాడో మనం విని తనకు తగ్గట్టుగా మనం తలకాయ ఊపి పనిచేయాలి. గురువు వద్ద మనం ఉన్నాం ఉదాహరణకు, సబ్జెక్టు మనకు తెలిసినప్పటికీ కూడా మనం అవునా ఓకే అంటే తెలవనట్టుగానే మన విషయం తెలుసుకోవాలి. మనకు కావాలి అంటే విషయము మరి ఫలానా విధంగా నా చార్ట్ ఉంది, నా లగ్నం ఇది, నా లగ్నాతు సప్తమ స్థానంలో ఇతను ఉన్నాడు, ఈ గురుగ్రహం ఉంది, ప్రజెంట్గా రాహు దశ నడుస్తుంది, రాహులో మరి గురువు వస్తున్నాడు, గురువు వస్తే ఏమవుతుంది ఏమవుతుంది అంటే ఏం చెప్తాం మనం? కనుక ఇది this is not correct way, ఇది కరెక్ట్ కాదు. ఎవరో జనరల్గా అయ్యో ఇంజక్షన్ వేయాలి అనే ఆలోచన ఉన్నది, ఈ రిఫిల్ అండ్ సూది రెండు కూడా అటాచ్ చేసి ఆ మందులోకి ఈ మందు ఏదైతే ఉందో ఆ సిరంజిలోకి ఎక్కించేశారు.
ఆ సిరింజ్లోకి ఎక్కియాలి.
మరి ఇక మీరు ఎవరికో ఇంజక్షన్ ఇవ్వాలి, తెలియదు, ఇదైతే తెలుసు, ఎట్లా ఇవ్వాలి, ఏ డైరెక్షన్లో పెట్టి ఇవ్వాలి అంటే ఏదైనా ఒక చదువు లేదా ఒక సాధన లేదా ఒక గురువు వద్ద కొన్ని రోజులు ఉండి నేర్చుకోవడం ఇది మస్ట్. ఏదో యూట్యూబ్లో ఇంజక్షన్ ఎట్లా ఇవ్వాలి అని చెప్పి తెలిసి ఒక పది మందికి పొడిచి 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 మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఇట్లా కాకుండా మీకేదైనా ఉంటే ముందుగా ఇంట్రడ్యూస్, నేను ఫలానా వ్యక్తిని, ఫలానా పేరు, ఒకసారి చార్ట్ గురించి నాకు చెప్పండి అన్న తర్వాత నేను చెప్పిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే నేను అంటే నేను అని కాదు, ఎవరికైనా కూడా ఎవరికైనా కూడా ఇప్పుడు ఇక్కడ తెలియని విషయం ఎవరు చెప్పినా, మీకంటే వయసు చిన్నవారైనా పెద్దవారైనా కూడా తెలియని విషయం మనకు చెప్తున్నారంటే వారిని తప్పకుండా గురువుగానే అనుకోవాలి.
ఏ గురువు అయినా
లేదా సార్ కాల్, మీకు అంతటి ఈగో లేదా లైక్ ఉన్నట్టయితే కనుక, అంటే నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇక విషయం ఏమిటి అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు మాత్రము ఏవైతే ఉన్నాయో వారు ఖచ్చితంగా కూడా ఒక లాకెట్ను ధరించితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఏం లాకెట్ అండి?
చెప్తాను. ఇవాళ రేపు అంతా కూడా కమర్షియల్ అయిపోయింది. ఉన్నమిచ్చండి, నేను ఇదే విషయం చెప్పేస్తున్నా. టీవీలలో కానీ ఇంకెక్కడో ఎక్కడో కానీ ఇక్కడ మనము ఖచ్చితంగా కూడా పంచముఖ ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక లాకెట్ ఇస్తూ ఉన్నాం. చాలామందికి ఇచ్చి ఉన్నాం. చాలామంది కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది అని మాత్రమే చెప్తున్నారు. ఎందుకు అంటే ఈ లాకెట్ ధరించినందుకు ఒకటి వీరి నమ్మకం, రెండు మనము ఒక లక్ష జపం చేసి ఉన్నాం. ఏది ఆంజనేయ స్వామికి సంబంధించి మూలమంత్రం ఏదైతే ఉందో ఇది లక్ష జపం చేసి తర్పణాలు మొత్తము కూడా ఈ యొక్క లాకెట్స్ మీదనే తర్పణాలు విడిచిపెట్టి ఉన్నాం. మరలా ఆంజనేయ స్వామికి సంబంధించి మన్యు సూక్తంతో కూడా అద్భుతమైనటువంటి హోమాన్ని కూడా పవర్ఫుల్ చేసి ఉన్నాం.
చాలా పవర్ఫుల్ అంటారు,
ప్రతి స్వాహాకారానికి ఈ యొక్క ఏదైతే నెయ్యి ఇస్తున్నామో ఈ నెయ్యి ఇచ్చినటువంటి సృక్కును ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క లాకెట్స్కు తాకియడము, మళ్ళీ స్వాహాకారాలు ఇవ్వడం, ఇట్లా ఒక పవర్ అనేటువంటిది జనరేట్ చేయడం జరిగింది, ఎనర్జీని.
ఎనర్జైజ్ చేశారు వాటిని,
అదేవిధంగా ఒక పదకొండు యంత్రాలు పదకొండు యంత్రాలు కూడా అందులో బాక్స్లో పెట్టేసి కప్ పదకొండు యంత్రాలను కూడా ప్రతిష్ట రూపకంగా వాటిని చేసి ఈ యొక్క లాకెట్స్ను అక్కడ పెట్టి ఉంచాం. దగ్గర దగ్గర వన్ నాట్ ఎయిట్ డేస్. ఇప్పటి వరకు నేను ఎవరికి ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ శ్రావణ మాసంలో నాకు ఇంకొక రెండవ వారం మూడో వారం ఉంది, మంగళవారం ఐదు మంగళవారాలు వచ్చినవి. మరొక మంగళవారంతో నూట ఎనిమిది రోజులు పూర్తి అవుతూ ఉన్నవి. అద్భుతంగా వెయ్యి తమలపాకులతో వెయ్యి స్వాహాకారాలు చక్క ఆంజనేయ స్వామిది హోమంతో ముగుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇవి లాకెట్ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇది ధరిస్తారో దీంతో పాటుగా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఫోటో, ఇది పంచముఖ ఆంజనేయ స్వామి, ఈ ఫోటో ఈ లాకెట్ మెడలో ధరించాలి. ఎరుపు రంగు దారముతో, మార్కెట్లో ఉన్నవి అవి వేరు, మనము ఇక్కడ ఇంత క్లియర్గా చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం ఇక్కడ, అవి పనిచేయాలని.
వాటిని ఎనర్జైజ్ చేస్తున్న ఆ పనిచేసేలాగా
వాటిని ఆ సిమ్స్ ఉన్నవి ఎన్నో, కానీ యాక్టివేషన్స్ లేవు. కనుక ఆ సిమ్కు యాక్టివేషన్ ఇస్తున్నాం మనం. కనుక ఆ యంత్రానికి, ఆ యొక్క లాకెట్కు, అవన్నిటికీ కూడా యాక్టివేషన్ ఇస్తూ ఉన్నాం. కనుక ఇవి ధరించాలి. ఇక్కడ మరొక పాయింట్, నలభై ఒక్క రోజులు కూడా ఎలాంటి నాన్ వెజ్ కానీ డ్రింక్స్ కానీ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు మానేసుకోవాలి ఖచ్చితంగా.
ఇది వేసుకున్నాక.
నలభై ఒక్క రోజులు కూడా నేను ఇచ్చినటువంటి పుస్తకంలో ఉండేటువంటి హనుమాన్ చాలీసా చదవాలి వీరందరికీ కూడా. కనుక ఎవరైతే తీసుకుందాము అనుకుంటున్నారో మార్కెట్ రేట్ కంటే కూడా చాలా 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 తక్కువ రేటుకే మనం ఇస్తూ ఉన్నాం. ఇది శని త్రయోదశి రోజు కల్లా అయిపోతుంది. అప్పటి వరకు వీరికి చేసుకోవచ్చు.
బుకింగ్స్ చేసుకోవచ్చు కదా అడ్వాన్స్గా.
బుకింగ్స్ చేసుకుంటే ఈ లోపు మీ ఇంటికి వచ్చేస్తుంది, మీ అడ్రస్కు మేము పంపించేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం వల్ల ఎలాంటి దోషాలున్నా తొలగిపోతూ ఉన్నా ఇక్కడ రహస్య పరిహార శాస్త్రంలో మరియు చాలామందిని నేను తెలుసుకొని కూడా నేను ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఎక్కడెక్కడనో వేలకు వేలు పెడుతూ ఉన్నారు. కనుక అలా అంత అన్ని వేలు కూడా అవసరం లేదు. సింపుల్గా అండ్ స్వీట్గా మీకు అనుకున్నటువంటి రేట్లో దాన్ని పంపించడం జరుగుతుంది.
అలాగేనండి,
కొరియర్ ఖర్చులు మాత్రం మీవే. ఎందుకంటే కొరియర్కు రెండు వందలు అయితే మేము వెయ్యి రూపాయలని కూడా చెప్పం. ఎంతైతే అంత కొరియర్ ఖర్చులు మీరే తీసుకోండి. విన్నరా? ముఖ్యమైన విషయము ఆంజనేయ స్వామి యొక్క మన లాకెటు ఫోటో. ఈ ఫోటోను ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో నార్త్ డైరెక్షన్లోనే పెట్టాలి. నార్త్ డైరెక్షన్లో మనం ఇచ్చేటువంటి ఫోటో పెట్టినట్టయితే అసలు వీరికి నలభై ఒక్క రోజులలో నలభై ఫార్టీ వన్ డేస్లోనే రిజల్ట్ కనబడుతుంది అంతే.
అలాగేనండి. సో ఎవరికి ఎలాంటి దోషం ఉన్నా కానీ ఏం భయపడక్కర్లేదు. డెఫినెట్గా ఆంజనేయ స్వామి అంటేనే శని బాధలు, ఈతి బాధలు తొలగించే స్వామి కాబట్టి సో ఆ పంచముఖాల్లోనే మనం అన్ని చూడొచ్చు, ఎంత పవర్ఫుల్ గా ఉంటారో అసలు.
అవును, వెరీ గుడ్. అవును
ఆ దివ్యమైన ఆ ఐడల్ ని చూసినా కానీ మనకి ఎంతో పాజిటివ్ గా అనిపిస్తుంది. అలాంటిది దానికి ఎనర్జైజ్ చేసి అంటే పవర్ ఇచ్చి మనకి ఇస్తున్నారు. మామూలుగా పంచముఖ ఆంజనేయ స్వామి లాకెట్స్ బయట దొరుకుతాయి కదండి, మేము కొనుక్కోవచ్చు అని అంటే మీరు అలా అయినా కొనుక్కోవచ్చు.
అవును
కానీ దీనికి ఏంటంటే ప్రత్యేకంగా పవర్ ఇస్తున్నారు. ఆయన ఒక జపం చేశారు, మూల మంత్రంతో హోమం జరిగింది.
అవును
మాన్య సూక్తం అంటే అది మామూలు విషయం కాదు అసలు.
అవును.
ఒక్కసారి వింటేనే అదృష్టము అంటే అలాంటిది ఆ హోమం చేశారు, అక్కడ ఆ ప్లేస్ లో ఉంది అంటే అది ఇంకా ఎంత ఎనర్జైజ్ అయ్యి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సో డెఫినెట్ గా ఈ దీని గురించి కనుక్కోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి దీని డీటెయిల్స్ కనుక్కోండి. ఇంకా కొరియర్ ఛార్జెస్ మీవే అని చెప్పారు కాబట్టి అది కూడా చూసుకోండి. ధన్యవాదాలండి.
మహాదేవ.